హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈ సీజన్లో వచ్చే స్ట్రాబెర్రీస్తో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. స్ట్రాబెర్రీ జామున్ స్ట్రాబెర్రీ మనం మిల్క్ షేక్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రాబెర్రీ జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను స్ట్రాబెర్రీ జ్యూస్ని అయితే చేస్తున్నానండి. ముందుగా ఇక్కడ సైడ్లో ఉండే ముచ్చికల్ని తీసేసుకోవాలన్నమాట. ఆకులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకొని అలాగే కొన్ని నీళ్ళని వేసుకొని కొద్దిగా సోడా లేదంటే ఉప్పు కానీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకోవాలండి. దాంట్లో ఉండే కెమికల్స్ అలాగే దుమ్ము ధూళి ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి మట్టి కూడా ఉంటుంది, అవన్నీ కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మనము మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకున్నామనుకోండి, స్ట్రాబెర్రీస్ అనేటివి మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసేసుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. ఈరోజు స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటారు. ఈవినింగ్ వాళ్ళకి స్కూల్ నుండి రాగానే చేసి ఇచ్చారనుకోండి, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఒక గ్లాస్ జ్యూస్ ఇచ్చారనుకోండి, చాలా ఎనర్జీ కూడా వాళ్ళకి. ఇప్పుడు వీటన్నిటినీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము, లేదంటే జ్యూస్ జార్ ఉంటే జ్యూస్ జార్లో కూడా వేసుకోవచ్చు మీరు. ఇక్కడ నేను చక్కెర వేయట్లేదు, హనీని యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే హనీ వేసాను, తేనెని. అలాగే ఒక గ్లాస్ వరకు అయితే కాచి చల్లార్చిన పాలను వేస్తున్నానండి. వీటిని మనం మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము, జ్యూస్లా తయారవుతుందనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇక్కడ వెనీలా ఐస్ క్రీమ్ కానీ లేదంటే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చ వెదర్ అయితే చల్లగానే ఉంది కాబట్టి నేను అలాంటివి ఏమీ వేయలేదండి. పిల్లలకి హెల్తీగా చేస్తున్నాము కాబట్టి మనము ఏమి వేయకుండానే ఇలా ఓన్లీ మిల్క్ వేసి నేను ఇలా జ్యూస్ చేశానండి. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ స్ట్రాబెర్రీ జ్యూస్ని పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.